అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పిఠాపురంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటం వద్ద పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీత నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు పట్టణంలోని రథాలపేట సెంటర్ వరకు బైక్పై ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. వంగా గీత మాట్లాడుతూ ఏపీలో రాక్షస పాలనపై మండిపడ్డారు.
పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడవాల్సిన అవసరం ఉంది. ప్రజల యొక్క అభీష్టానికి అనుగుణంగా మనం పరిపాలన చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో వాగ్దానాలు ఇవ్వడమే కాకుండా ఆ వాగ్దానాల్ని అమలు చేసి ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో, బలహీన వర్గాలు ఉన్నారో, మహిళలు ఉన్నారో వారికి రక్షణ కల్పించే విధంగా, వారికి అన్ని రంగాల్లో ముందుండే విధంగా నిష్పక్షపాతమైన పరిపాలన అందించాలని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. కానీ ఈనాటి పరిస్థితులు చూస్తుంటే మరి దానికి భిన్నంగా నడుస్తున్నట్టుగా తెలుస్తోంది.